జగన్ గారు మాట్లాడితే సిద్ధం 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 అని చెప్తా ఆయన ఇది నేను మొన్న రెండు సందర్భాల్లో రెండు సందర్భాలు చెప్పి ముగిస్తాను ఒకటి సిద్ధం సిద్ధం అని చెప్పి ఊరంతా రాష్ట్రం పోస్టర్లు దేనికి సిద్ధం సిపిఎస్ దేనికి ఇందాక వాల్సౌరి గారు మాట్లాడుతూ ఉంటే నేను అబద్ధమే చెప్పనన్నారు ఆయన చెప్పేదే అబద్ధాలు అంటే నేను రాగానే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు అలాగే టీచర్ల పోస్టుల దగ్గర నుంచి డిఎస్సి అన్ని నోటిఫికేషన్స్ ఇస్తానని చెప్పారు అది చేయలే అలాగే మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పారు ఆయన అయన్ని మర్చిపోయాను కన్వీనియంట్గా ఇంట్లో ఇలా ఇలా చెప్పుకుంటూ వెళ్తే లేదు అబద్ధాల లిస్టుకి జగన్ గారు మీరు బాధపడకండి మేము వస్తున్నాం ఎన్ని ఎన్నికల రంగంలోకి అడుగు పెడుతున్నాం మేము మౌనంగా ఉన్నామని చెప్పి ఏం ఆలోచించట్లేదు అనుకోకండి వస్తాం ఎన్నికల రంగంలోకి వస్తున్నాం ప్రతిరోజు సభ పెడతాం మిమ్మల్ని ఎండగడతాం మాటకి మాట కాదు బాకిస్తాం మాటలతోటి మాటలు కత్తుల్లో వస్తాయి ఇబ్బంది పెడతాయి భయపడకండి మీరేమి మీరు లక్షల మందితో సభలు పెట్టుకోండి స్కూల్ పిల్లలకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రద్దు చేసి మరి మీరు సభలు నడుపుకోండి అన్నిటికీ బదులు చెల్లించాల్సిన సమయం వస్తుంది ప్రతిదీ నేను చాలా అత్యంత అరుదుగా నిర్ణయించుకోండి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు సావో రేవోను పెట్టి నిర్ణయం తీసుకుంటాను రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టేటప్పుడు ఈ రోజు ఉంటే ఉంటాం పోతే పోతాం కానీ ఒక సత్యాన్ని ఆవిష్కరింపజేసి సత్యపాలను నిర్ణయించుకున్నాను అలాగే పార్టీ పెట్టినా అలాగే పార్టీని నడుపుతున్నా పార్టీకి నిధులు కాదు కావాల్సింది పార్టీకి కావాల్సింది మనందరినీ కలిపే ఒక భావం మనందరం పూసలం మనందరం ఆ భావంతో కట్టబడ్డ పూసలం మనందరం భావం పోయినప్పుడు పూసలు ఎగిరిపోతాయి ఎంత బలమైన దండ అవ్వాలంటే జనసేన అది తెంపలేనిది